హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోను మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఈ రోజున చేతిలో ఉన్న ముడుపును తాకు. ఈ సందేశం పూర్తిగా వినేలోపు నీ జీవితాన్ని మలుపు తిప్పే గుడ్ న్యూస్ వింటా వినని బాబాగారు అయితే ఈరోజు ఒక మంచి సందేశాన్ని అయితే అద్భుతాన్ని తీసుకొచ్చారండి. మరి మన బాబా గారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల్లోనే విందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలాగా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటో విందామా? బిడ్డ, ఈ రోజున ఈ ముడుపును చూసిన వెంటనే తాకు. మరుక్షణమే నీ జీవితంలో నువ్వు ఊహించని మలుపు తిరిగేలాగా ఈ సాయి నిన్ను అనుగ్రహిస్తాడు బిడ్డ. మంచి శుభవార్తతో కూడినటువంటి కొన్ని మాటలు నీకు అందిస్తాను. ఈరోజు నీవు ఈ ముడుపును తాకావు కాబట్టి ఈ ముడుపును తాకి నీ మనసులో ఉన్నటువంటి కోరికను కానీ సమస్యను కానీ అంతా కూడా నాకు విన్నవించుకో బిడ్డ. ఈరోజు నా నా ఆలయంలో కానీ పూజా మందిరంలో కానీ నా పటం ముందు కానీ కూర్చొని కాసేపు మనసారా నా రూపాన్ని చూస్తూ నీ మనసులో ఉన్నటువంటి దుఃఖానికి కానీ కోరికను కానీ నాతో పంచుకో. తప్పకుండా నీ కన్నీటికి స్వస్థ పలుకుతాను బిడ్డ. గత కొన్ని రోజులుగా నువ్వు ఎదుర్కొన్నటువంటి సమస్యకు ఇక పూర్తిగా మంచి పరిష్కారం అయితే చూపిస్తాను. నువ్వు ఎంచుకున్నటువంటి గమ్యం చాలా గొప్పది. అలాగే నీ గమ్యం గొప్పదైనప్పుడు నీకు అవమానాలు అలాగే ఎదురు దెబ్బలు కూడా అంతు లేకుండా వస్తూ ఉంటాయి. కానీ నీ ప్రయత్నం మాత్రం అస్సలు మధ్యలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపవద్దు. అలాగే నీ ప్రయత్నాన్ని నిరంతరం నువ్వు కొనసాగిస్తూ ఉంటేనే విజయం నీకు తప్పకుండా దక్కుతుంది. నీతో పాటు నీ చుట్టూ ఉన్న వారందరూ కూడా బాగుండాలని మనసారా వేడుకునేటువంటి మంచి స్వభావం కలదానివి బిడ్డ నువ్వు. ఎప్పుడు కూడా నా వద్ద ఏదైనా ఉంటే అందులో సగభాగమైనా సరే ఇతరులకు దానం చేయాలని కోరుకుంటావు. ప్రతిరోజు కూడా నా వద్ద ఎన్నో రకాల మొరపెట్టుకుంటూ ఉంటారు. బాబా నాతో పాటే అలాగే నాతో పాటు ఉన్న వారందరూ కూడా సంతోషంగా ఉండాలని చూస్తూ ఉంటావు బిడ్డ. నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఆనందపరుస్తూ ఉంటావు. వారందరికీ కూడా ఎలాంటి సహాయం కావాలన్నా తప్పకుండా నీ వంతు ఏదో ఒక సహాయం అయితే వాళ్ళకి అందిస్తూనే ఉంటావు బిడ్డ. భగవంతుడికి కావలసినటువంటి పూజ చేస్తూ ఉంటావు. ఇంట్లో నీకు అందుకే ధనధాన్యాలు ఎలాంటి కొదవ లేకుండా చూసుకుంటున్నాను. ఎవరు వచ్చినా కూడా తృప్తిగా కడుపు నిండా భోజనం పెట్టి పంపిస్తావు. దీనివల్లే కదా నీకు మరింత లాభాన్ని చేకూర్చేటువంటి గొప్ప అదృష్టాన్ని నీకు రాబోతుంది బిడ్డ. ఈ సాయంకాలం నా ఆలయ దర్శనానికి తప్పకుండా వచ్చి అక్కడ ఉన్నటువంటి కొంతమంది అనాథలకు కానీ అభాగ్యులకు కానీ ఎవరైనా నీకు కనిపిస్తే తప్పకుండా ఈ బాబాకి ఇచ్చాననుకొని నీకు ఎంత అయితే ఇవ్వాలనిపిస్తే అంత సహాయం చేయి బిడ్డ.
అది ఎంతమందికైనా సరే నీ మనసుకు ఒక్కరు కానీ ఇద్దరు కానీ ఒకరికైనా సరే తృప్తిగా నీకు చేతనంత సహాయం చేసి రా. జీవితంలో ఎలాంటి లక్ష్యం లేని వారికి ఏదో ఒక దారి చూపుతూ ఎన్నో అడ్డంకులను వచ్చినా కూడా ముందుకు వెళ్ళే వారికి మాత్రం వారి సంకల్పమే గొప్ప దారి చూపిస్తుంది బిడ్డ. కాబట్టి నీ ఇప్పుడు నీ జీవితంలో జరిగింది కూడా అదే. నీకు ఎన్నో అడ్డంకులు వచ్చాయి, ఎన్నో అవమానాలు వచ్చాయి, వాటన్నిటినీ కూడా నిలబడ్డావు తట్టుకొని. ఈరోజు నీ గమ్యానికి వెళ్ళేందుకు నీ సంకల్పం దారి చూపించబోతుంది బిడ్డ. కాకపోతే గత కొన్ని రోజులుగా దేని గురించి అయితే వినాలి అనుకుంటున్నావో శుభవార్తతో నువ్వు వినలేకుండా నీ మనసంతా కూడా చెడు ఆలోచనలతో అలాగే అధైర్యపడేటువంటి ఆలోచనలతో వణుకుతున్నావు. మనసారా నా రూపాన్ని నింపుకున్న ప్రతి రోజు కూడా నన్నే ధ్యానిస్తూ ఉంటావు. ఎలాంటి కష్టం వచ్చినా నాతోనే చెప్పుకుంటూ ఉంటావు. కానీ ఎక్కడ లేనటువంటి అనుమానం, ఇది జరుగుతుందా లేదా అన్నటువంటి ఊహ నీలో నిండిపోయింది బిడ్డ. ముందు నువ్వు అడుగుతున్న ఏదైనా సమస్య తల వంచేది, సమస్య గొప్పదని నువ్వు అనుకుంటున్నావు, నీ సంకల్పం గొప్పదని నేను అనుకుంటున్నాను. కాకపోతే కాస్త సున్నితంగా కాస్త భయాందోళన గురవుతున్నావు బిడ్డ. ఏం భయం లేదు, నీకు అండగా కొండంత ధైర్యంగా నీ సాయి నిలబడి ఉన్నాడు. కెరటాలు లేనటువంటి సముద్రాన్ని కానీ, కష్టాలు లేనటువంటి జీవితాన్ని కానీ ఎక్కడైనా చూసావా బిడ్డ? ఎక్కడ ఉండదు కదా. జీవితమే ఒక సమరం, దానిని నువ్వు తప్పకుండా జయించి తీరాలి. జీవితం ఒక జయం, దానిని నువ్వు తప్పకుండా సాధించే తీరాలి బిడ్డ. ఎవరినైనా కానీ ఎలాంటి సమస్య ఉన్నా, లేదంటే ఎలాంటి పరిష్కారం లేనటువంటి ఉన్నటువంటి బాధలున్నా, కోరికలున్నా వీటి కోసం కన్నీరు వస్తూ ఉంటుంది. కానీ మనసులో ఎన్ని బాధలు ఉన్నా సరే ఆ బాధలకు ఆ సమస్యలన్నింటినీ కూడా ఆపుకొని ధైర్యంగా నిలబడి వాటి గురించి ఆలోచిస్తూ కూడా పైకి మాత్రం నవ్వుతూ ఉంటావు. చూడు బిడ్డ, ఇది నిజంగా చాలా కష్టమైనటువంటి పని. ఇప్పుడు ప్రస్తుతం నువ్వు చేస్తుంది కూడా అదే బిడ్డ. ఒకే ఒక్క నిమిషంలో ఎవ్వరికి కూడా ఏ జీవితం మారదు. కానీ ఆ ఒక్క నిమిషం కనుక నువ్వు ఆలోచించి తీసుకునే నిర్ణయం మాత్రం నీ జీవితం మాత్రం తప్పకుండా మారుతుంది. ప్రస్తుతం నీ ఉన్న బుర్రలో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా ఎలాంటి పనులు చేయనివ్వకుండా, కేవలం ఆలోచన వల్ల నీ నిద్ర కూడా పోకుండా ప్రతిరోజు కూడా దుఃఖమయంతోనూ లేదంటే ఆలోచన సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. ఒక్క మాట చెప్పన, కుదరదంటున్న ఏ పనైనా సరే కుదుట పడనివ్వకుండా ఏ ఆలోచన అయినా సరే దారి మళ్లించదు బిడ్డ. ఎందుకంటే చిన్న చిన్న ఆనందాలు కూడా నీకు అనుభూతి చెందేలాగా చేయకు. అందుకే బిడ్డ, అనవసరంగా ఆలోచనలు చేయవద్దు. ఆ ఆలోచనలు నీకు నిలువున తినేస్తాయి, జీవితాన్ని నిన్ను ఆస్వాదించకుండా చేస్తాయి బిడ్డ. ఇది నీ బాబా గారు చెప్తున్నాను, నీకు ప్రమాణం కూడా చేసి మరీ చెప్తున్నాను బిడ్డ. కాలం ఎప్పుడు కూడా మంచి వారికి తోడుగా నిలబడకపోయినా, ఒకవేళ నిలబడకపోయినా సరే ఈ బాబా మాత్రం ఎప్పుడు కూడా మంచి వారికి తోడుగా ఉంటాడు. కాకపోతే కాస్త ఆలస్యం కావచ్చేమో కానీ నేను మాత్రం నీ వెంటే ఉన్నానని నిత్య సత్యం. నువ్వు ఏదైనా కానీ ఒక కార్యం చేసేటప్పుడు నువ్వు అంతరాత్మను ఒక్కసారి ప్రశ్నించుకో. నీకు సరైనటువంటి సమాధానం వెంటనే వస్తుంది బిడ్డ. ఎందుకంటే నీ అంతరాత్మను ఉండేది నేనే కదా. కాబట్టి నిజం అనేది ఏదైనా తప్పకుండా బోధిస్తాను, మంచి మార్గంలో నడిపిస్తూ ఉంటాను బిడ్డ. నువ్వు ఎప్పుడైతే తప్పుడు మార్గంలో వెళ్ళాలనుకుంటున్నావో అప్పుడు ఆ దారి నుంచి దూరం చేస్తాను, ఆ దారిని మళ్ళిస్తాను. మరలా నిన్ను మంచి మార్గంలోకి తీసుకురావడానికి నా వంతుగా నిన్ను ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను బిడ్డ. చెడు కోరుకునే పది మందిని పక్కనున్నా పర్వాలేదు, కానీ మంచి చేసే పరమాత్ముడు నీకెప్పుడు నీ చుట్టూనే ఉంటాడని మర్చిపోవద్దు బిడ్డ. ఆ పరమాత్ముడు ఒక్కడుంటే చాలు నీ జీవితం బాగుపడడానికి. చాలామంది కూడా కొంతమంది మనుషులు అనుకుంటూ ఉంటారు, డబ్బు ఉంటే నేను ఏదైనా సాధించేవాడిని అని. డబ్బు అంటుంది, నువ్వు ఏదైనా సాధిస్తే నీ దగ్గరికి వస్తానే అంటుంది. కాబట్టి తన దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే మనిషికి బాధల విలువ తెలుస్తుంది. అప్పటి వరకు ఎదుటి వారి బాధ కాస్త చులకనగా కనిపిస్తుంది బిడ్డ. అందుకే ఎవరికైనా కానీ అనుభవం గుణపాఠంగా ఉంటుంది. ప్రస్తుతం నువ్వు అడుగుతున్నటువంటి అవసరానికి కావలసినటువంటి ధనం కూడా నీ కుటుంబంలో ఆనందంగా గడిపేటటువంటి జీవితాన్ని ప్రసాదించమని అడుగుతుంది బిడ్డ. నాకు నా బిడ్డల కలలో తెలుసు కదా, వారి మనసులో ఉన్న బాధ నీకు తెలుసు కాబట్టి వారి వెంటే ఉన్న వారికి రక్షించుకుంటూ ఉన్నారు. నాకు ఇష్టమైన కొంతమంది మనుషులు అనుకుంటారు డబ్బులుంటే ఏదైనా సాధించేవాడినని. డబ్బు అంటుంది, నువ్వేదైనా సాధిస్తే నీ దగ్గరికి వస్తానే అంటుంది. కాబట్టి తమ దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే మనిషికి బాధ విలువ తెలుస్తుంది. అప్పటి వరకు ఎదుటివారి బాధ కాస్త చులకనగా కనిపిస్తుంది బిడ్డ. అందుకే ఎవరికైనా కానీ అనుభవమే గుణపాఠంగా ఉంటుంది. ప్రస్తుతం నువ్వు అడుగుతున్నటువంటి అవసరానికి కావలసినటువంటి ధనం కూడా నీకు కుటుంబంలో ఆనందంగా గడిపేటువంటి జీవితాన్ని ప్రసాదించమని అడుగుతున్నావు బిడ్డ. నాకు నా బిడ్డల కలలోకి తెలుసు కదా, వారి మనసులో ఉన్న బాధ నీకు తెలుసు కాబట్టి వారి వెంటే ఉండి వారిని రక్షించుకుంటూ ఉంటున్నాను. నాకు ఇష్టమైనటువంటి ముడుపు సాక్షిగా చెప్తున్నాను బిడ్డ. ఈరోజు సాయంత్రం కల్లా నీ ఆనంద బాష్పాలు నీ కంటి నుండి వస్తాయి. అలాగే ఈ సాయి నీ కోసం కొత్త జీవితాన్ని ఇవ్వబోతున్నాడని తప్పకుండా అనుభూతి చెందుతావు బిడ్డ. నీ కోసం మంచి తలుపులు తెరిచే ఉంచుతాను. నీ జీవితంలో ఎన్నో కష్టాలను, ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నావు. అలాగే నీ ఏదైనా సమాధానం ఇచ్చేటువంటి ప్రశ్నలకు జవాబులు కూడా దొరుకుతాయి తల్లి. మంచి శుభవార్త కూడా అందుతుంది. నా ఆశీర్వాదాలతో అద్భుతాలను ఆశించావు కదా, తప్పకుండా నువ్వు అనుకున్నదే నిజమవుతుంది. నువ్వు ప్రారంభించినటువంటి పనులన్నీ కూడా మంచి లాభదాయకంగా నీకు గొప్ప పేరు తెచ్చిపెట్టేలాగా ఉండబోతున్నాయి. ఇన్ని రోజులు ఆలస్యం అవుతున్న విచారించకుండా ఇక ఆ విచారాన్ని పక్కన పెట్టుకో. నీ జీవితం ఎంత అద్భుతంగా మారుతుందో నువ్వే చూసి ఆశ్చర్యపోతావు బిడ్డ.
నా ద్వారా నిన్ను, నీ కుటుంబాన్ని ఆశ్చర్యపరిచేటువంటి ఎన్నో మంచి మంచి అద్భుతాలను ఇప్పటి వరకు కూడా ఇలా చేశాను. ఇక ముందడుగు చేస్తూనే ఉంటాను. నిన్నే కాదు, నన్నే సర్వస్వం అని నమ్మినటువంటి నా భక్తులందరికీ కూడా నేను జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తాను బిడ్డ. ఇది నీ సాయి నీకిస్తున్నటువంటి ప్రమాణం బిడ్డ అని మన బాబా గారు అయితే ఈరోజు మనకి ముడుపును తాకిన వారందరినీ కూడా చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారండి. Sai baba pilupu ద్వారా వచ్చిన సందేశం అయితే అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.